నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. గుంటూరు ANUలో బీఎడ్ ప్రశ్నాపత్రం లీక్, ముగ్గురు అరెస్ట్. సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయంలో టీ రూ. 10, స్నాక్స్ రూ. 20 కేఫ్ను ప్రారంభించిన కేంద్రమంత్రి. రిలయన్స్ నుంచి 24,000 కోట్ల రూపాయలు వసూలు చేస్తాం, కేంద్రమంత్రి హర్దీప్ సింగ్ పూరి. నేటి నుంచే ఎన్టీఆర్ వైద్య సేవలు బంద్, ట్రస్టుకు నెట్వర్క్ ఆసుపత్రుల సంఘం నోటీసు. గుంటూరు ANUలో బీఎడ్ ప్రశ్నాపత్రం లీకేజీ ఘటనలో ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. వీళ్ళు ఒడిశాకు చెందిన ఏజెంట్లని, ఆ రాష్ట్ర విద్యార్థులకు ఏపీలోని కాలేజీల్లో అడ్మిషన్లు ఇప్పిస్తూ ఉంటారని తెలిపారు. అలాగే పాస్ చేయించేందుకు క్వశ్చన్ పేపర్లను లీక్ చేస్తుంటారని గుర్తించారు. ఇందుకోసం పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. విచారణ తరువాత మరిన్ని విషయాలు వెలుగులోకొస్తాయంటున్నారు. విమానాశ్రయాల్లో సింగిల్ టీ తాగాలన్నా కనీసం 100 నోటు బయటకు తీయాల్సిందే. అయితే గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయంలో మాత్రం ఇప్పుడు టీ రూ. 10, 20 రూపాయలకే స్నాక్స్ అందిస్తున్నారు. ఉడాన్ ప్యాసింజర్ కేఫ్ను కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఈ కేఫ్లో సరసమైన ధరలకు రుచికరమైన ఆహారం లభిస్తూ ఉండటంతో ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రిలయన్స్ దాని భాగస్వాముల నుంచి $2.81 బిలియన్ వసూలు చేస్తామని పిఎన్జీ మంత్రి హర్దీప్ సింగ్ పూరి అన్నారు. ప్రభుత్వానికి అన్ని హక్కులు ఉన్నాయని కోర్టు చెప్పినట్లు గుర్తు చేశారు. కోర్టు తీర్పు సుస్పష్టం. మేము ఇప్పటికే డబ్బు కోసం నోటీసులు పంపించాం, మా హక్కును వాడుకుంటాం అని తెలిపారు. హక్కు లేని నిక్షేపాల నుంచి అక్రమంగా గ్యాస్ను వెలికితీసిన కేసులో ఢిల్లీ హైకోర్టు RILకు వ్యతిరేకంగా తీర్పునిచ్చింది. రాష్ట్రంలోని అన్ని నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఎన్టీఆర్ వైద్య సేవలను నేటి నుంచి నిలిపివేస్తున్నట్లు ఆసుపత్రుల సంఘం వెల్లడించింది. ఇప్పటికే ప్రభుత్వం 3,500 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిందని, ఆసుపత్రుల నెలవారీ నిర్వహణ చేయలేకపోతున్నామని తెలిపింది. ఇప్పటికే తాము ట్రస్ట్, ప్రభుత్వంతో పలుమార్లు చర్చించామని, బకాయిలు ఎప్పుడు విడుదల చేస్తారన్న దానిపై స్పష్టత లేదని పేర్కొంది. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.